ఏం రా చూస్తున్నారు క్రికెట్ చాలు ముందు చాయ్ తాగండి శ్రీశైలం కాడ ఎక్కడ ఉన్నాడు ఈయనే ఉన్నాడు అన్న పోయి పిచ్చుకురా పో పో అట్లా అన్న ఏ మల్లేశ్ దేన్ని కొట్టుకొచ్చావట ఏ ఊరు ఆ నాగ్పూర్ ఉందా పోయిందా చెప్పే నిన్నే పోయింది జిలీబాయ్ బోలో ఆ మే అభినయా అభి మాల్తో మిల్గాయ్ పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారి మాఫియా ల్యాండ్ మాఫియాలు చేస్తారు అడిగి మార్ మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళు ఆట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు ఆ ఒక్క పేరు చెప్తే చాలుభాయ్ తెలియదా నీకు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణేవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు ఆలీభాయ్ అంటే వీడికి ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికి వీడికి రైట్ హ్యాండ్ బండ బండగణేశ్గాడు అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు అయిపోతుంటాయి సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తూనే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా ఏరియాలోనే కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు ఏ మాత్రం ఉండాలి ఎవరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే కొట్టకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే కొంచెం విన్నులండి రాచిపెట్టుకోవమ్మా పారిపోవటానికి ఉంటది తాళం తాళమన్నా దగ్గర పెట్టుకోవాల్సింది ఏం చేస్తారా మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు ఎందుకురా నిన్ను కొట్టడానికి మరి మామ అమ్మ ఎందుకు రా ஆடிக்கு பகலா

పోనీ నేను నిన్ను కాల్చనా వచ్చావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేము మీకు ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ను ఇలా పెట్టి ఇంత దిగ్గు నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షేటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్త అన్న నేను చూసుకుంటానే అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదని ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు నిపిస్తే మాత్రం అలాగే చేస్తాం అంటే మరీ బాగుంటే ఏం చేయం అంకు ఏంటి అలానే 1 and 2 and 3 and 4 5 Left and right and left and left and one and two and three and four and five and six and seven and eight. Left stretch right stretch, left and right. Left again and right. <laughs> <laughs> Guys, just keep doing, I'll be back. భయం భక్తి లేదు మీ దునపోతున్నా బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్ర అక్కడ తినేస్తారు అమ్మాయిల్ని కామపి సత్యంలో ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టేక్ దమ్ అవుట్ ఏంట్రా చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాన్నతో చెప్పు 3 and 2

ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కొట్టినట్టు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఏ ఊరుక ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్క వచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంటో అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క వచ్చే లోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క

మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బిసి హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కార్నిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సంట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్కి శృతి ఏదో బాగుంది ఆగమ్మా అసంటే నోట్ బిర్ బట్ పార్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి

ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి చేతి Oh. Yeah, you మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర చేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముంద చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాకీ నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కా రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదు వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబు దరిందా ఏ అరవకో మొన్నక ఎలాగైకే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా లే లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గల్గోచో కొడబులేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ హారంటుంట దూ కాల్ నల్ తికిదగే ఏంట కాల్ తీసేది ఈ సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్ నువ్వు ఎవడ పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట

బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సిందేవండి నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా